విదేశాల్లో చదువుకునేందుకు భారతీయ విద్యార్థులు ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. మరీ ముఖ్యంగా అమెరికాలో విద్యాభ్యాసం అంటే రెక్కలు కట్టుకొని వాలిపోతుంటారు. ఆ ప్రయత్నంలో అనేక సవాళ్లు ఎదుర్కొంటున్నారు విద్యార్థులు. ఏదో వర్సిటీలో చేరాలనో, సరైన ధృవపత్రాలు చూపించలేకనో భవిష్యత్తును చిక్కుల్లో పడేసుకుంటున్నారు. అలాంటి విద్యార్థులకు అవగాహన కల్పించాలని అమెరికా విద్యాసంస్థల ప్రతినిధులే తెలుగు రాష్ట్రాల్లో పర్యటిస్తున్నారు. ఆ విశేషాలు ఈ కథనంలో తెలుసుకుందాం.
భవిష్యత్తు కోసం ఏటా విదేశాల బాట పట్టే విద్యార్థులెందరో. ప్రస్తుతం భారత్ నుంచి 108 దేశాల్లో 13 లక్షల మంది వరకు భారతీయ విద్యార్థులు చదువుకుంటున్నారు. త్వరలోనే ఆ సంఖ్య 18 లక్షలకు చేరుకుంటుందని సర్వేలు చెబుతున్నాయి. అమెరికాకు వెళ్లే భారతీయ విద్యార్థుల సంఖ్య ఏటా 19% పెరుగుతోంది. దాంతో అమెరికాలోని ప్రముఖ విశ్వవిద్యాలయాలు వాళ్ల ప్రతినిధులను భారత్కి పంపించి అవగాహన సదస్సులు నిర్వహింపజేస్తున్నాయి. విజయవాడలోని ఇన్వెక్టా కెరీర్ కన్సల్టెన్సీ ఆధ్వర్యంలో విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థుల కోసం అవగాహన కార్యక్రమం జరిగింది. కోస్తాంధ్ర జిల్లాల నుంచి అమెరికా వెళ్లేందుకు ఆసక్తి కనబర్చే విద్యార్థులు వాళ్ల తల్లిదండ్రుల సందేహాలు నివృత్తికి ఈ కార్యక్రమం వేదికయ్యింది. నవంబర్ నెలల్లో అమెరికాకు వెళ్లిన 2025 ఏప్రిల్ లోపు చదువు పూర్తవుతుంది. ఇప్పుడు వెళ్లేవారికి ఆర్థిక మాంద్యం సమస్య కాదని విదేశీ కన్సల్టెన్సీ నిర్వాహకులు చెబుతున్నారు. Cyber technology, IoT, data science, AWS లాంటి టెక్నాలజీలపై పట్టున్న వాళ్లకు IT మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. వారికి ఎక్కడైనా ఉద్యోగాలకు కొదవలేదు. అందుకే అమెరికా విద్యా సంస్థలు ఈ కోర్సుల వైపు విద్యార్థులు వచ్చేలా చూస్తున్నాయి.
We have a lot of students from specifically this AP and Telangana belt coming to our institution. And when I was on campus, I would talk to students. Most of them are from Guntur, Warangal, Vijayawada, Vizag and Hyderabad. And many of them have got 25% scholarships, and many of them have got 50 to 100% grad assistantships. They're They're very happy on campus. Thank you so much.
Now, talking about the scholarship, we offer lot many scholarship for undergrad and for the masters. We offer You Are Welcome Here scholarship, presidential scholarship, merit scholarship. And talking about the programs, we have more of engineering programs including petroleum, electrical, mechanical. We do offer IT programs like cyber security, data science, computer science, computer simulation, and many more.
Career development facility ఉంది మనకు ఆన్ క్యాంపస్, వేర్ ఇన్ స్టూడెంట్స్కి సర్టన్ డ్యూరేషన్ అయిపోయాక, చదివాక ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఎలా జాబ్స్ రావాలి, లేదా ఎలాంటి జాబ్స్ మేము చూడాలి, ఎలాంటి కంపెనీస్ టార్గెట్ చేయాలి, మేము ఎలా ఇంటర్వ్యూస్ క్రాక్ చేయాలి అనేది అంతా మనకి వన్ ఆన్ వన్ మెంటర్షిప్గా క్యాంపస్లో మన కెరియర్ డెవలప్మెంట్ ఫెసిలిటీలో అవైలబిలిటీ ఉంది. ఆన్ క్యాంపస్ మనకి పార్ట్ టైం జాబ్స్ అవైలబుల్ ఉంటాయి. Students 20 hours per week work చేయొచ్చు. అండ్ మనకి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే, వెబ్స్టర్ యూనివర్సిటీ ఎందుకు ఎక్కువ మంది స్టూడెంట్స్ మనకు వస్తారు అంటే, మన ఫీజు అయితే చాలా నామినల్. వెబ్స్టర్ యూనివర్సిటీ ఎస్టాబ్లిష్మెంట్ అనేది 1915లో జరిగింది. ఇది ఒక private university, but it is a non profitable private university.
రకరకాలైన కారణాల వల్ల అమెరికా వెళ్లే ప్రయత్నాలకు ప్రతిబంధకాలు ఎదురవుతున్నాయి. ఇమిగ్రేషన్ మొదలు బ్యాంకు రుణాల వరకు వివిధ దశల్లో అనేక మంది ఆశావాహులు అమెరికా వెళ్లలేకపోతున్నారు. దరఖాస్తు దశలో యూనివర్సిటీ ఎంపిక నుంచి ప్రతి అడుగులోనూ చాలా స్పష్టత కనబరిస్తే తప్ప అమెరికాలో అడుగు పెట్టలేం. మారుతున్న పరిస్థితులు, ఎదురవుతున్న పోటీని దాటుకుంటూ ముందుకు సాగితేనే గమ్యం చేరుకోగలరంటున్నారు నిపుణులు. కొన్ని సంవత్సరాల నుంచి కంప్యూటర్ సైన్స్ కోర్సులు చదివేందుకే ఎక్కువ మంది విద్యార్థులు ఆసక్తి చూపిస్తున్నారు. అయితే IT రంగ అనిశ్చితి కారణంగా ప్రత్యామ్నాయ కోర్సుల వైపు చాలా మంది దృష్టి సారిస్తున్నారు. ఇదే సమయంలో వీసా ఇంటర్వ్యూలు, సరైన ప్రతిభా పత్రాలు లేని కారణంగా విద్యార్థుల విదేశీ ప్రయాణం మరికొంతకాలం నిరీక్షించాల్సి వస్తోందంటున్నారు నిపుణులు.
ముఖ్యంగా మంచి యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోవాలండి. యూనివర్సిటీ సెలక్షన్లోనే మొత్తం అంతా ఉంటుంది. కొన్ని మంచి యూనివర్సిటీస్కి, టాప్ యూనివర్సిటీస్కి వీసా రిజెక్షన్ లేదు. ఇప్పుడు మన వాళ్ళు కొన్ని తప్పులు చేస్తున్నారు. GRE అనేది ఎవరి చేతో రాయించడం, IELTS TOEFL తక్కువ ఉన్నా వెళ్ళిపోవడం. వాళ్ళ రిక్వైర్మెంట్స్లో GRE చాలా మంచి స్కోర్ ఉండాలి, IELTS మంచి స్కోర్ ఉండాలి. ఈ రెండు ఉండి మంచి యూనివర్సిటీకి వెళ్తే వీసా రిజెక్ట్ అనేది ఉండదు. అక్కడ ఆపర్చునిటీస్ కూడా చాలా బాగుంటాయి. అలా కాకుండా ఏదో ఒక యూనివర్సిటీకి ఎలాగో అలాగ అమెరికా వెళ్ళిపోవడం అనే రోజులు పోయినాయి. ఇదివరకు జరిగింది, ఏ యూనివర్సిటీకి వెళ్ళినా జాబ్స్ వచ్చేవి మంచి భూమిలో ఉన్నప్పుడు. ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు మనం యూనివర్సిటీ సెలక్షన్ ఒకటి, ప్రోగ్రామ్ సెలక్షన్ ఒకటి, మన క్వాలిఫికేషన్, ఇవన్నీ బాగుంటే అమెరికా వెళ్తే చాలా అద్భుతంగా ఉంది. రెండవది, అందరూ కంప్యూటర్ సైన్స్కే వెళ్తూ ఉంటున్నారు. సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, మెకానికల్ ఇంజనీరింగ్. ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్కి మంచి జాబ్స్ ఉన్నాయి. Structural engineering, transportation engineering, urban system designing, అలా బోల్డ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మెకానికల్ ఇంజనీరింగ్ వాళ్ళకి రోబోటిక్స్ కానివ్వండి, డిజైన్ కానివ్వండి, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ కానివ్వండి, అద్భుతమైన ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ అయితే ఇంక చెప్పక్కర్లా, చాలా పెద్ద బూమ్లో ఉంది. VLSI చేసిన వాళ్ళు, డిజైన్ చేసిన వాళ్ళు, నెట్వర్కింగ్ చేసిన వాళ్ళు, డిజిటల్ సిగ్నల్ ప్రాసెసింగ్ చేసిన వాళ్ళు, ఎవరైతే బేస్ చేశారో అదే ప్రోగ్రామ్కి అమెరికా వెళ్తే అద్భుతమైన ఉద్యోగాలు ఉంటాయి.
ప్రిపేర్ అవ్వకుండా వెళ్ళడం వల్ల వీసాకి ప్రిపరేషన్ కావాలి, థరో ప్రిపరేషన్ కావాలి. వాళ్ళు అడిగే క్వశ్చన్ ఒక నిమిషంలోనో 2 నిమిషాల్లోనో మనం పూర్తిగా సంపూర్ణంగా మనం అవగాహన ఇవ్వగలిగితే, అంటే క్లారిటీ ఆఫ్ థాట్ ఉండాలి. వాళ్ళు ఏం క్వశ్చన్ అడుగుతున్నారు, మనం ఏం ఆన్సర్ చెప్తున్నాం, మనం దేనికోసం వెళ్తున్నాం, ఏ యూనివర్సిటీకి మనం అప్లై చేస్తున్నాం, ఆ యూనివర్సిటీ యొక్క ఇది సంపూర్ణమైనటువంటి ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉండాలి. ఇలాగా మనకి ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడే అంటే communication skills are very important. ఆ కమ్యూనికేషన్ లేకుండా, ప్రిపరేషన్ అవి లేకుండా ఏదో యూట్యూబ్లో చూసేసో లేకపోతే ఎవరో తప్పుడు సమాచారంతో వెళ్తే తప్పకుండా ఫెయిల్ అవుతారు. దీనికి ప్రిపరేషన్ అనేది కావాలి. ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గర కానీ, ఇంకోళ్ళ దగ్గర కానీ, ప్రొఫెసర్ దగ్గర కానీ వీళ్ళు వెళ్ళి మేము ఎలా ఇచ్చేసుకోవాలి, ఏం చేయాలి అనేది దానికి కొంత ట్రైనింగ్ అనేది అవసరం. వీసాకి ప్రిపేర్ అయ్యి వెళ్తే ఖచ్చితంగా వీసా అనేది దొరుకుతుంది. వీసా రిజెక్ట్ చేయాలని ఎవరు అనుకోరు, వీసా ఇవ్వాలనే అనుకుంటారు వాళ్ళు.
విదేశాల్లో చదువుకోవాలనుకునే విద్యార్థులు ఆయా కోర్సులు, విశ్వవిద్యాలయాల ఎంపికలో అప్రమత్తంగా ఉండాలి. పెరుగుతున్న విద్యా ద్రవ్యోల్బణం దృష్ట్యా విదేశాల్లో చదువుకోవడం ఖరీదైన వ్యవహారంగానే మారింది. ఇది తట్టుకోవాలంటే బ్యాంకులతో పాటు బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలు అందించే విద్యా రుణాలు అందిపుచ్చుకోవాలి. అలాగే ఏ ఏ విశ్వవిద్యాలయం విద్యార్థులకు ఎలాంటి స్కాలర్షిప్లు ఏ విధంగా అందిస్తోందనే విషయాలపైన తగిన అవగాహన పెంచుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.